హాయ్ అండి, welcome back our channel R P home style cooking and vlogs. ఈరోజు మా ఇంట్లోకి కొత్త వస్తువు వచ్చిందండి. అదేంటనుకుంటున్నారా? బటర్ఫ్లై రెండు రాళ్ళ గ్రైండర్ తీసుకున్నాను. ఇందులో మనకి ఏమేమి ఉపయోగపడే వస్తువులు వచ్చినాయో చూపిస్తున్నాను. అండ్ ఎలా క్లీన్ చేసుకోవాలో విషయం కూడా చెప్తానండి. ఇలా రెండు రాళ్ళు వచ్చినాయి కదా, అందుట్లోకి మనకి చపాతీ పిండి కలుపుకునేది వచ్చింది. అండ్ కొబ్బరి తురుముకునేది వచ్చింది. కొబ్బరి తురుముకునే దానికి ప్లేట్ కూడా వచ్చిందండి, తురుముకున్న దాంట్లో పడడానికి. అండ్ ఒక అరగంట సేపు ఒక గ్లాసు బియ్యాన్ని అయితే నానబెట్టుకొని ఒకసారి శుభ్రంగా గ్రైండర్ కడిగిన తర్వాత బియ్యాన్ని అయితే వేసుకోండి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవాలి. అలా పోసుకుంటే మనకి అందుట్లో ఉన్న నలుపు దుమ్ము ఏమైనా ఉంటే పోతుంది. సో ఇలా రెండు సార్లు అయితే చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి ఈ పిండిని. ఇందుట్లోకి మనం ఇంకో ఆప్షన్ కూడా ఉందండి. పొట్టు ఉంటుంది కదా, మినప పొట్టు, అది కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా రెండుసార్లు గ్రైండ్ చేసుకోవడం వలన మనకి గ్రైండర్ అనేది శుభ్రంగా అవుతుంది. సో నా వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.